ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై అంతర్గత దర్యాప్తుకు సుప్రీంకోర్టు ఆదేశించింది. జస్టిస్ యశ్వంత్ వర్మపై ఢిల్లీ హైకోర్టు సీజే నుంచి సుప్రీంకోర్టు నివేదిక కోరింది. ఈ నెల పద్నాలుగున జస్టిస్ యశ్వంత్ వర్మ బంగ్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆర్పేందుకు వెళ్లిన సిబ్బందికి భారీ మొత్తంలో డబ్బు లభ్యమైంది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై అంతర్గత దర్యాప్తుకు సుప్రీంకోర్టు ఆదేశించింది. జస్టిస్ యశ్వంత్ వర్మపై ఢిల్లీ హైకోర్టు సీజే నుంచి సుప్రీంకోర్టు నివేదిక కోరింది. ఈ నెల పద్నాలుగున జస్టిస్ యశ్వంత్ వర్మ బంగ్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆర్పేందుకు వెళ్లిన సిబ్బందికి భారీ మొత్తంలో డబ్బు లభ్యమైంది. ఈ వ్యవహారం సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ సిద్ధంగా ఉన్నారు. కృష్ణ, ఏంటి అప్డేట్స్?
శంకరి, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ నివాసంలో లెక్కల్లో చూపినటువంటి భారీ నగదు గుట్ట బయటపడిన తర్వాత సుప్రీంకోర్టు ఈ రోజు ఆయన పైన అంతర్గత విచారణకు ఆదేశాలను జారీ చేసింది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ నుంచి కూడా సుప్రీంకోర్టు నివేదిక కోరినట్లుగా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. శంకరి, సరిగ్గా గత శుక్రవారమే ఈ సంఘటన జరిగింది. అది హోలీ రోజున ఈ సంఘటన జరిగింది. యశ్వంత్ వర్మ ఉన్నటువంటి బంగ్లాలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయంటూ ఆయన కుటుంబ సభ్యులు, అదే ఆయన కుమార్తె ఫైర్ సర్వీస్ కు ఫోన్ చేసినట్టుగా తెలిసింది. ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చి మంటలను ఆర్పుతున్న సమయంలో ఒక రూమ్ లో, అంటే యశ్వంత్ వర్మ ఉన్నటువంటి రూమ్ లో ఈ యొక్క పెద్ద ఆ రూమ్ మొత్తంగా కూడా ఈ భారీగా నగదు ఉన్నట్లుగా చూశారు. కొన్ని నోట్లు కూడా సుమారు ఐదారు కోట్ల వరకు కూడా ఆ యొక్క మంటల్లో కాలిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత చూస్తే మొత్తంగా ఆ రూమ్ అంతా కూడా ఈ ఈ యొక్క డబ్బులు కట్టలు ఖర్చు ఉన్నట్లుగా తెలిసింది. వెంటనే ఆ యొక్క సిబ్బంది ఎవరైతే మంటలు ఆర్పడానికి వచ్చినటువంటి సిబ్బంది ఫోటోలు తీసి వాళ్ళ ఇన్ఛార్జికి పంపించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఆ ఇన్ఛార్జ్ ఏదైతే ఫైర్ సర్వీస్ కమిషన్ ఇన్ఛార్జ్ వెంటనే ఢిల్లీ పోలీస్ కమిషనర్ కు పంపారు. ఢిల్లీ పోలీస్ కమిషనర్ హోంశాఖ మంత్రి అమిత్ షాకి ఆ ఫోటోలను పంపారు. హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే ప్రధాని మోదీకి కూడా పంపినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధాని మోదీ చాలా సీరియస్ అయ్యి దీన్ని వెంటనే సీరియస్ గా తీసుకోవాలని కూడా ఆదేశించిన మేరకు IT వాళ్ళు కూడా వెంటనే రంగంలోకి దిగి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కూడా దీనిపైన నమోదైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయాలన్నీ కూడా ఇంకా బయటికి రాలేదు. విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎఫ్ఐఆర్ కూడా నమోదైన తర్వాత యశ్వంత్ ఏదైతే యశ్వంత్ వర్మ కూడా ప్రాథమికంగా పోలీసులు అడిగినప్పుడు అది తన డబ్బు కాదు, ఎవరో తెచ్చి తన ఇంట్లో పెట్టారు, ఆ పని వాళ్ళైనా పెట్టుండొచ్చు, ఆ రూమ్ కి వెనక నుంచి కూడా దారి ఉంది కాబట్టి వెనక నుంచి దారిలో పని వాళ్ళు ఎవరైనా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుండొచ్చు, తన డబ్బు కాదని ముందు బొక్కాయించే ప్రయత్నం చేశారు. అయితే అంత మొత్తం పని వాళ్ళు తీసుకొచ్చి పెట్టేటైతే వాళ్ళు మీ ఇంట్లో ఎందుకు పనిచేస్తారని అడిగినప్పుడు అది ఒక ఇప్పుడు ఒక వేరే వాళ్ళది, అది కూడా ఒక న్యాయమూర్తికి సంబంధించిన డబ్బుగా ఆయన ఒప్పుకున్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా దర్యాప్తులో వెలుగు చూసే అవకాశం ఉంది. అయితే ఈ నిన్న సమా సమావేశమైనటువంటి supreme court CJ CJI CJI నేతృత్వంలోని సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని కొలీజియం సమావేశం ఆయన్ను అలహాబాద్ హైకోర్టుకు, ఆయన పేరెంట్ కోర్టు అయినటువంటి అలహాబాద్ హైకోర్టుకి ఆయన్ని బదిలీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ కొలీజియంలోని కొంతమంది సభ్యులు మాత్రం ఇది ఈ శిక్ష సరిపోదు, బదిలీ మాత్రమే సరిపోదు, ఆయన వెంటనే రిజైన్ చేయాలని కూడా ఆదేశించాలని కోరినట్టుగా తెలుస్తుంది. అయితే రిజైన్ చేయమని కోరినప్పుడు యశ్వంత్ వర్మ తను రిజైన్ చేయడానికి నిరాకరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే రిజైన్ చేస్తే వెంటనే ఆయనకున్నటువంటి ఇమ్యూనిటీ పోతుంది, వెంటనే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కోట్లు అంటే చిన్న విషయం కాదు. అది కూడా న్యాయ చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో ఒక న్యాయ న్యాయమూర్తి దగ్గర ఇంత పెద్ద ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు దొరికినటువంటి ఘటన న్యాయ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. గతంలో కేవలం పదిహేను పది పదిహేను ఇరవై లక్షల వరకు కూడా జరిగింది. కానీ ఇంత మొత్తంలో డెబ్బై ఐదు కోట్ల మొత్తంలో దొరకటం, ఐదు ఆరు కోట్లు కాలిపోవటం అన్నది ఇప్పుడు ఢిల్లీ వర్గాల్లో, అదేవిధంగా న్యాయ వర్గాల్లో, సుప్రీంకోర్టు లాబీల్లో కూడా ఇది సంచలనమైనటువంటి వార్తగా ఉంది. ఆ నేపథ్యంలోనే ఈరోజు అంతర్గత విచారణకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఈ రోజు యశ్వంత్ వర్మ తన కోర్టుకు హాజరు కాలేదు, సెలవు పైన వెళ్లారు. అదే ఆయన్ను బదిలీ చేయాలని నిన్న కొలీజియం నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా ఇంకా జారీ చేయలేదు. కాబట్టి బదిలీ చేస్తారా, లేకపోతే ఆయన్ను వేట్ ఆయన పైన వేటు వేస్తారా, ఆయనతో రాజీనామా లేఖలు తీసుకుంటారా అనేది కూడా
అయితే కృష్ణ, ఈ నోట్ల కట్ల వ్యవహారంపై ఇప్పటికే IT కూడా రంగంలో దిగింది. మరోవైపు కూడా కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది దీనిపై ఖచ్చితంగా చర్చ జరగాలని పార్లమెంట్ లో. సో నెక్స్ట్ ఏం జరిగే అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇది చిలికి చిలికి వాన గాలివానగా మారే అవకాశం ఉందనే చెప్పొచ్చు. న్యాయవర్గాల్లో అయితే దీనిపైన ఇప్పటికే చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అసలు justice yashwant varma ఇంట్లో ఉన్నటువంటి నగదు ఎవరిది, దీనికి వేరే ఎవరికైనా సంబంధం ఉందా అన్నది కూడా చూడాలి. అయితే గతంలో సీజేఐగా, సుప్రీంకోర్టు సీజేఐగా పనిచేసినటువంటి ఒక జస్టిస్ the ఈ డబ్బు అని కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు అన్నది ఎవరు కూడా కన్ఫర్మ్ చేయట్లేదు. ఒకవేళ అదే అయితే ఖచ్చితంగా దీనిపైన విచారణ చేయాలి, సిబిఐ కేసు కూడా నమోదు చేయాలన్నది కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి మాట. అయితే శంకరి, ఈ యొక్క జస్టిస్ యశ్వంత్ వర్మ మధ్యప్రదేశ్ లోని రేవా విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్బి డిగ్రీ పూర్తి చేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో న్యాయవాదిగా చేరారు. న్యాయవాదిగా ఆయన అలహాబాద్ హైకోర్టుకు ప్రత్యేక న్యాయవాదిగా, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చీఫ్ స్టాండింగ్ కౌన్సిల్ గా కూడా పనిచేశారు. రెండు వేల పదమూడులో సీనియర్ న్యాయవాదిగా నియమితులైనటువంటి ఆయన రెండు వేల పద్నాలుగులో అక్టోబర్ లో హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా ఆయన నియమితులయ్యారు. ఫిబ్రవరి రెండు వేల పదిహేడులో శాశ్వత న్యాయమూర్తిగా కూడా నియమితులయ్యారు. తర్వాతనే ఆయన ఢిల్లీ హైకోర్టుకు బదిలీ అయ్యారు. అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు. అయితే గతంలో ఒకసారి అంటే యూపీలో ఒక షుగర్ కేన్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా ఆయన Yashwant Varma U P sugar cane ఫ్యాక్టరీలో డైరెక్టర్ గా ఉన్నారు. ఆ డైరెక్టర్ గా ఉన్న సమయంలో వందల కో వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి గోల్మాల్ జరిగిన దాంట్లో ఆయన ఆయన పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ ను సుప్రీంకోర్టు వరకు కూడా వచ్చి ఏదైతే ఆయన క్వాష్ చేయించుకున్నారు, ఆ కేసుకు సంబంధించి యశ్వంత్ వర్మ ఎఫ్ఐఆర్ క్వాష్ కు సంబంధించినటువంటి కేసులో గతం ఈ గతంలో సీజేఐగా పనిచేసినటువంటి చంద్రచూడ్ ఈ కేసును కొట్టేసినట్లు కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి. అసలు ఈ డబ్బు ఎవరిది అన్న దానిపైన విచారణ జరగాలి అన్నది ప్రధానంగా అందరూ డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ప్రధాని మోదీ కూడా ఈ విషయంలో చాలా సీరియస్ గానే ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. శంకర్.
Right, thank you Krishna, thanks for updates.